Hi everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ప్రసాదం గారెల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. So let's start. ముందుగా అయితే ఒక కప్ మినపగుళ్ళు నానబెట్టుకొని ఒక 4 నుంచి 5 గంటల వరకు ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేస్తూ మనం కొంచెం గట్టిగా పిండిని రుబ్బుకోవాలన్నమాట. ఒకవేళ కొంచెం జార్ అనేది తిరగనట్టయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. అలా అయితే మనకి నూనె అనేది పీల్చదనమాట. గారెలు అనేవి మనం చేసేటప్పుడు నూనె పీల్చదు. తర్వాత మిరియాల పౌడర్, అదేవిధంగా తగినంత సాల్ట్, జీలకర్ర వేసి ఒక 5 మినిట్స్ పాటు మనం బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకున్నట్టయితే మనకి లోపల గుల్లగా బయట క్రిస్పీగా వస్తాయన్నమాట. గారెలు అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే ఒక గిన్నె తీసుకొని ఒక పల్చని క్లాత్ ఈ విధంగా మనం కట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని ఈ విధంగా వాటర్ తడిపి గారెలు వేసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఈజీగా వస్తుంది. బిగినర్స్ ఎవరైతే ఉంటారో ఈ విధంగా ట్రై చేసినట్టయితే మనకి చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి అన్నమాట. మనకి గారెలు వేసేటప్పుడు నూనె అనేది లో టు హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే మనకి కరెక్ట్గా వస్తాయి. సో మధ్య మధ్యన ఈ విధంగా మనం తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పుకున్నట్టయితే మనకి గారెలు అనేవి చాలా నీట్గా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి, లోపల గుల్లగా బయట ఈ విధంగా క్రిస్పీగా వస్తాయి. సో ఇంత ఈజీగా ప్రసాదం గారెలు అనేవి చాలా ఈజీగా ప్రిపేర్. సో మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ట్రై చేసి టేస్ట్ చేయండి. Thank you for watching.